ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల ఎనభైవ నామం మంత్రః. మన్ మననాత్రాయతే మంత్రః అంటారు. భగవంతుడు మంత్రస్వరూపుడు. భగవంతుడు మంత్రం అంటే వేదం. ఋక్ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం స్వరూపుడు ఆ స్వామి. మరి మంత్రముల చేత తెలియబడతాడు పరమాత్మ. ఏ అందుకని పరమాత్ముడిని మంత్రః అన్నారు శంకరులు. మననం చేసి మంత్రాన్ని మననం చేసే వాళ్ళని స్వామి రక్షిస్తూ ఉంటాడు. మరి మంత్రము అంటే ఏ ప్రతి మన సహస్రాలు ఉన్నాయి, అష్టోత్తరాలు ఉన్నాయి, ప్రతి నామము మంత్రము కిందే చెప్పాలి. ప్రతి నామము మంత్రమే. ఆ మంత్రాన్ని ఒక్క నామాన్ని పట్టుకుని స్మరణ మననం చేసిన భగవంతుడి అనుగ్రహం పొందవచ్చు. అమ్మవారిదవ్వచ్చు, అయ్యవారిదవ్వచ్చు. ప్రతి ఆ నామం, ఆ మంత్రం ప్రతి భగవంతుడి మంత్రాన్ని బట్టి ఎవరిని ధ్యానిస్తున్నాము అనేది తెలుస్తుంది. ఎవరి మంత్రాన్ని మననం చేస్తే ఆ రూపంలో పరమాత్ముడు మనకి అనుగ్రహిస్తాడు. దాంట్లో సంశయమే లేదు. మనకి కనపడ్డేంటి అని నాలుగు చేతులతో శంకు చక్రాలతో అలా కనపడ్డాయేంటి అంటే మనమంతా దీక్షగా మరి మహారుషులు చేశారంటే వనాల్లో ఉండి పుట్టలు పట్టిన వాల్మీకి ఒళ్ళు తెలియకుండా చేశాడు. మరి అలా ఎట్లా పరిస్థితులు ఎలా ఉన్నా చలనం లేకుండా అలా ఏకాగ్రతగా చేసినటువంటి మహానుభావులకి పరమాత్మ ఆ రూపంలోనే నాలుగు చేతులతోనే అలా పరమాత్మ స్వరూపంగానే దర్శనం ఇచ్చాడు, వరాలు ఇచ్చాడు, అన్నీ చేశాడు. వాళ్ళకి కావాల్సింది అడిగింది కాదనకుండా ఇచ్చాడు. అటువంటి పరమాత్మ స్వరూపం ఏమిటి అంటే మంత్రము. ఆ మంత్రాన్ని మననం చేయటం వల్ల భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్తున్నారు. ఒక్క మంత్రంతో ఎంతో శక్తిని పొందొచ్చు, ఎంతో ఆరోగ్యాన్ని పొందొచ్చు, మరి భగవంతుని అనుగ్రహాన్ని పొందొచ్చు. అన్నిటికంటే భగవంతుని అనుగ్రహం పొందితే లేనిదంటూ ఉండదు. ఎందుకంటే ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటే అన్నీ ఇస్తాడు. ఎవరికి ఏది కావాలో, ఎప్పుడు ఏది కావాలో అది అందిస్తాడు.
అందుకే కోరుకుంటే ఒక్కటే, కోరుకోకపోతే అన్నీ ఇస్తాడు అంటారు పరమాత్మని. మరి ఎందుకంటే మనకు అసలు కోరుకోవటమే తెలియదు, ఏం కోరుకోవాలో తెలియదు. ఎందుకు తెలియదు మనకి? మనకు అన్నీ మంచియే కదా మనం కోరుకునేది అని మనం అనుకుంటాం. మరి మన దృష్టిలో పసిపిల్లలు అక్కడ వెలుగుతున్న దీపం దగ్గరికి, మంట దగ్గరికి, కత్తుల దగ్గరికి, అన్నిటి దగ్గరికి వెళ్ళాలని చూస్తారు, వాటిని పట్టుకోవాలని చూస్తారు. వాళ్ళ దృష్టిలో అవి మంచివే కదా, అవి ఆకర్షించినాయి వాళ్ళని, అయ్యే వాటి దగ్గరికి వెళ్తున్నారు, పట్టుకుంటున్నారు. మరి తల్లిదండ్రులు పెద్దలు ఎందుకు తీస్తున్నారు దాని నుండి? వాళ్ళు కోరుకున్నది వాళ్ళు పట్టుకుంటున్నారు కదా, ఎందుకు తీస్తున్నారు అంటే అది వాళ్ళకే కీడు చేస్తుంది, హాని చేస్తుంది గనక దానికి దూరంగా లాక్కొచ్చి వాళ్ళకి ఏది శ్రేయస్సునిస్తుందో, వాళ్ళకి ఏది హాని చెయ్యకుండా ఉంటుందో అది ఆ బొమ్మ లేకపోతే చక్కని మెత్తని బొమ్మ ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళని అటు పక్కకి వెళ్లకుండా మరిపించి హాని చెయ్యకుండా, హాని కలగకుండా కాపాడి రక్షించి ఆ బిడ్డల్ని కాపాడుకుంటూ ఉంటారు. అలాగే పరమాత్మ కూడా మనకి ఏమి కోరుకోవాలో కూడా వాస్తవానికి తెలియదు. పరమాత్మకి మనము పసిబిడ్డల్లాంటి వాళ్ళమే, మనకి పరమాత్మ తల్లిదండ్రులతో సమానం దేవతలు. మరి అలాగే వాళ్ళు కూడా మనం కోరుకున్నది మనకి శ్రేయస్సును ఇవ్వదు అనుకున్నప్పుడు మనకి అందించరు. అందించకపోతే మనం భగవంతుణ్ణి నిందించటం మహాపాపం. నిందిస్తే ఇంకా పాపాన్ని మూట కట్టుకున్నట్టే అవుతుంది. ఎప్పుడు కూడా భగవంతుణ్ణి నిందించడం అనేది చెయ్యకూడదు. భగవంతుణ్ణి స్తోత్రం చెయ్యండి, స్మరించండి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయన్నే భజన చెయ్యండి. ఏ చక్కగా ఆయన గురించి పురాణాలు, కథలు, శాస్త్రాలు, లేకపోతే జ్ఞానం గురించి చక్కగా అంతరార్థాలు, పరమార్థాలు అన్నీ ఎన్నో ఉంటాయి. అవన్నీ తెలుసుకుని మసులుకోవటమే పరమాత్మకి ప్రీతికరమైనది. అటువంటి ప్రీతికరమైనటువంటి పనులను చెయ్యాలే కానీ మనకి హాని చేసేటువంటి పనులను జోలికి వెళ్ళకూడదు. అలాగే ఇక్కడ మంత్రము అంటే ఒక్క సహస్ర, ఎన్నో సహస్రాలు ఉన్నాయి. ఎంతమంది ప్రతి దేవుడికి సహస్రం ఉంది, అష్టోత్తరం ఉంది, ఎన్నో నామాలు ఉన్నాయి. మరి వీటన్నిటినీ మనం చదవగలమా? అన్నిటినీ గుర్తుపెట్టుకోగలమా? అందరినీ తలవగలమా అంటే అన్నీ అక్కర్లేదు. ఒక్క దేవుడికి సహస్రము అష్టోత్తరం ఉన్నా అవన్నీ రోజు తలవాలని కూడా లేదు. ఎందుకు అన్నారు అంటే సహస్రమని వెయ్యి సార్లు భగవంతుణ్ణి కూర్చుని అక్కడ చ అదే ఒకే నామాన్ని చదవమంటే చదవలేరు, చదవరు. ఆ చదివాంగాయని లేచి వెళ్ళిపోతారు. అదే సహస్రమని వేరు వేరు నామాలతో, ఆ నామాలన్నీ ఊరికే వచ్చినవి కాదు, ఆయన యొక్క కళలు, ఆయన చేసిన పనులతోనే ఆ నామాలు వచ్చినాయి. ప్రతి నామానికి ఒక అర్థము పరమార్థము ఉంది. ఏ నామము ఊరికే ఆయనకి పెట్టలేదు, రాదు. అమ్మదైనా అయ్యదైనా ఏదైనా వాటిని ఒక కారణం లేని కార్యం ఉండదు అన్నట్లుగా ఏ కారణము లేకుండా, ఏ అర్థము లేకుండా ఏ నామము ఉండదు. అలా వెయ్యి నామాలు భగవంతుడి దగ్గర కూర్చుని చదివారంటే కాసేపు అక్కడ భగవంతుడి దగ్గర కూర్చున్నట్లు, మరి వెయ్యి సార్లు ఆయన్ని స్మరించినట్లు, అక్కడ దీపారాధన చేసి ఉంటుంది గనక ఆ దీపారాధన కూడా మన కళ్ళకి కానీ ఒంటికి కానీ ఇంటికి కానీ శ్రేయస్సునిస్తుంది. అలా అక్కడ అంతసేపు కూర్చుంటే దాని యొక్క ప్రభావం మనకి లభిస్తుంది. ఆరోగ్యము, జ్ఞానము, జ్యోతి అంటే ఊర్ధ్వముఖంగా వెలిగేది. ఆ జ్యోతిలాగా ఉండాలి అంటే ఊర్ధ్వముఖంగా ఊర్ధ్వంగా ప్రయాణం చేయాలి. ఊర్ధ్వంగా ప్రయాణం చేయటము అంటే భగవంతుని దగ్గరకు వెళ్ళటానికి ప్రయాణం చెయ్యాలి. మరి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తేనే భగవంతుడి దగ్గరకు వెళ్తాం. కానీ మరి అందుకే జ్యోతి మన సంస్కృతిలో జ్యోతికి అంత ప్రాధాన్యం ఇచ్చింది. అందుకు ఎక్కడ పెట్టినా అది ఊర్ధ్వముఖంగానే ప్రయాణం చేస్తుంది. అందుకని జ్యోతి స్వరూపుడు పరమాత్మ అని చెప్తూ ఆ జ్యోతిని ఆశ్రయిస్తే జ్ఞానము, జ్యోతి అంటే వెలుగు, ఆ వెలుగంటేనే జ్ఞానము. ఆ జ్యోతిలో, ఆ జ్యోతి వెలుగులో నడిచామనుకోండి, చక్కగా దోవ కనపడుతుంది. శ్రేయస్కరమైనటువంటి లక్ష్యాన్ని మనం చక్కగా చేరుకుంటాం. అలాగే ఆ జ్యోతి అంటేనే ఊర్ధ్వముఖము, ఆరోగ్యము, ఆనందము, జ్ఞానము, భగవత్ స్వరూపము, ఇన్ని అర్థాలు ఆ జ్యోతికి ఉన్నాయి. మరి మననం చేసే వాళ్ళని పరమాత్మ రక్షిస్తూ ఉంటాడు. పరాశర భట్టరు, సత్యసంధులు ఇద్దరూ కూడా ఈ అర్థాన్నే తెలియజేశారు. మంత్రవేత్తలు స్వామిని ఓం మంత్రాయ నమః అని స్మరిస్తూ ఉన్నారు. మరి ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం. మననం చేయటం చేత, మంత్రాన్ని మననం చేయటం చేత రక్షించేవాడు అని అర్థం గనక మంత్రః అన్నారు. అంటే మంత్రస్వరూపుడు పరమాత్మ అని చెప్తున్నారు. అలా మననం చేయటానికి ఒక ఆలంబన అనేది ఉండాలి.
ఆలంబనం అంటే రూపం. ఒక రూపాన్ని మనం అక్కడ ఆలంబనగా పెట్టుకుని ఆ రూపము యొక్క నామాన్ని మనం మననం చేస్తాం. ఆ మననం చేసేటప్పుడు చెదిరిపోయే అవకాశం ఉంది. రూపాన్ని పెట్టుకుని మననం చేస్తున్నా కూడా మనస్సు చెదిరిపోతుంది. అది అందరికీ కూడా అనుభవమే. అలా అక్షరాలు శబ్దం అయితే శబ్దం కదా, అక్షరం అంటే శబ్ద స్వరూపం. ఆ శబ్దాలు అయినట్లయితే మరి కొంత ఎక్కువ సమయం అక్కడ నిలబడుతుంది. ఆ మంత్రాన్ని మననం చేస్తూ ఆ మంత్ర ఆ శబ్దం మీద ఆ మంత్రం మీద మనస్సు పెట్టినప్పుడు మనం చక్కగా చదువుతున్నామా లేదా అనేటువంటి మరి దృష్టి మనస్సు మళ్ళకూడదు, మంత్రం మారకూడదు. ఆ ఉద్దేశంతో మనం చక్కగా మనస్సు దాని మీద పెట్టి చదువుతున్నప్పుడు మనస్సు ఇంకా నిలబడుతుంది కాసేపు. మరి శబ్దంలో ఉన్న అర్థం కూడా ఇంకా ఇంకా నిలవాలి అంటే ఆ నామము యొక్క అర్థాన్ని తెలుసుకుని ఆ అర్థాన్ని మనస్సులో చక్కగా నిలుపుకుని ఆ నామాన్ని చేస్తుంటే పరమానంద స్థితికి వెళ్తాడు. అది ఆకర్షిస్తుంది, మనల్ని ఆకర్షిస్తుంది. ఆ మంత్రము మనల్ని ఆకర్షించి చక్కగా చెయ్యాలనేటువంటి మనస్సుని కలగజేస్తుంది. మళ్ళీ ఇంకొక రహస్యం ఏమిటి అంటే కొన్ని కొన్ని శబ్దాలు శరీరంలో ఉన్నటువంటి ప్రజ్ఞా కేంద్రాలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ కదిలిస్తాయి. ఒక్కొక్క మంత్రము ఈ ఇవి చదివితే ఆరోగ్యం కలుగుతుంది, ఇవి చదివితే ఈ ఫలితం వస్తుంది అని చెప్తారు కదా. ఎందుకు మంత్రం చదివినంత మాత్రాన మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటారు. మరి ఆ మంత్రము మననం చెయ్యటం వల్ల లోపల ఉన్నటువంటి కేంద్రాలన్నీ కూడా చైతన్యవంతమయ్యి చక్కని ప్రేరణ జరిగి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. మన ఇంద్రియాలు, నరాలు అన్నీ కూడా ఒక్కొక్క అక్షరం పలికినప్పుడు ఒక్కొక్క నాడీ కేంద్రం చైతన్యవంతం అవుతుంది. అలా ఆ చైతన్యవంతం అవ్వటం వల్ల మనకి పరమాత్మ చక్కని ఆరోగ్యాన్ని, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆనందాన్ని, ప్రశాంతతను కూడా పొందుతాడు జీవుడు. అలా ఆ ప్రేరణ వల్ల మనస్సులో ఉన్నటువంటి రాగద్వేషాలు కూడా తగ్గిపోతాయి. ఆ నామము, నామములో అర్థము, మరి మననము అన్నీ మనసులో నిలిచినప్పుడు ఆ రాగద్వేషాలు భగవంతుని స్మరణ మరి దాని అర్థం పరమార్థం తెలుసుకున్నప్పుడు రాగద్వేషాలు కూడా దూరం అవుతాయి. హృదయం స్వచ్ఛమవుతుంది, బుద్ధి కూడా ప్రకాశిస్తుంది. దానివలన అంతర్యామిలో అందు మనకి భక్తి నిశ్చలంగా నిలిచిపోతుంది. అట్లా ధ్యానం చేసే వాళ్ళనే మంత్రమనే శబ్దస్వరూపుడైన నారాయణుడే రక్షిస్తున్నాడు అని ఇక్కడ మనకి చక్కగా ఈ మంత్ర నామము యొక్క అర్థాన్ని మనం చక్కగా తెలుసుకున్నాం. మంత్రము మనల్ని ఉద్ధరిస్తుంది, మనల్ని భగవంతుని దగ్గరకు చేరుస్తుంది అనే విషయాన్ని చక్కగా గుర్తుపెట్టుకుని ఆ మంత్రాలను మననం చెయ్యటం వల్ల మరి ఊరికే ఏది చెప్పరు. మన ఈ ఒంట్లో ఉన్నటువంటి నాడులన్నీ కూడా చైతన్యవంతమవుతాయి. ఆరోగ్యము, ఆనందము, జ్ఞానము, భక్తి అన్నీ కలిగి భగవంతుని అనుగ్రహానికి పాత్రులము అవుతాము కనుక స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. మంగళం పాడదాం. స్వామిని మనము చక్కని మంత్రాన్ని మననం చేసేటువంటి సామర్థ్యాన్ని, శక్తిని ఇచ్చి మమ్మల్ని నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.